ప్రజా యుద్ధ నౌక గద్దర్ను స్మరించుకుంటూ అల్వాల్లో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. వెంకటాపురంలోని మహాబోధి విద్యాలయంలో విద్యార్థులు తయారు చేసిన వస్తువులతో ఈ ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్మన్ డాక్టర్ వెన్నెల గద్దర్ హాజరై ప్రారంభించారు. తెలంగాణ ప్రజలకు ఆటపాటతో పాటు సంస్కృతి, కళలు, విద్యార్థులకు, కళాకారులకు చైతన్యం తెచ్చిన గద్దర్ను ఈ విధంగా స్మరించుకోవడం చాలా స్ఫూర్తిదాయకంగా ఉందని అన్నారు.
గద్దరన్న యాదిలో మహాబోధి విద్యాలయలో ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ ఎగ్జిబిషన్ నిర్వహించబడుతుంది. ఇప్పటి పిల్లలు మొబైల్స్కి, టీవీలకు, వివిధ రకాల వ్యసనాలకు గుర గురవుతున్నారు. అలా గురయ్యి సామాన్యమైన జీవితము, ఈ ప్రకృతి అందించిన ఎన్నో అందమైన ప్రకృతిని ఆహ్వానిస్తలేరు. అందమైన ప్రకృతిలో వచ్చిన మనకు మన పనిముట్టులు, ఆటలు, వివిధ రకమైన ఏ విషయాన్నన్నా వాళ్ళు నార్మల్గా చూడటం లేదు. పిల్లలని ఈ వ్యసనాల నుంచి దూరం చేయడానికి భాగంలో.